హలో అండి, welcome back to tasty food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇడ్లీ. ఈ ఇడ్లీలు సాఫ్ట్గా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక గ్లాసు మినపప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పుని ఒక 2-3 టైమ్స్ కడిగి తీసుకోవాలి. మినపప్పు ఇలా వాష్ చేసుకున్నాక ఇందులో వాటర్ యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టి ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని ఇందులో సేమ్ గ్లాస్తో 2 గ్లాసుల ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకోవాలి. మనం ఇంతకుముందు మినపప్పు యాడ్ చేసుకున్నాం కదా, అదే గ్లాస్తోని ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి రవ్వని క్లీన్ చేసుకోవాలి. ఇలా రవ్వను ఒకసారి కడగడం వల్ల మనకి ఇందులో ఉన్న డస్ట్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. రవ్వ ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాక ఇందులో వాటర్ యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టి ఇది కూడా ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత మినపప్పు ఇలా నానిన తర్వాత ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మినపప్పు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నానబెట్టిన ఇడ్లీ రవ్వ తీసుకొని ఇలా చేత్తో వాటర్ అంతా పిండేసుకొని ఇడ్లీ రవ్వని మినప్పిండిలోకి యాడ్ చేసుకోవాలి. సో ఇడ్లీ రవ్వని ఇలా పిండిలోకి యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి పిండి ఇలా బాగా పులిసిపోయిన తర్వాత సో ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని దీనిపైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీరు కావాలంటే గీ కూడా అప్లై చేయొచ్చు. ప్లేట్స్కి ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇడ్లీలు అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ ప్లేట్స్లోకి ఇడ్లీ పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్స్లోకి ఇడ్లీ పిండిని వేసుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఇడ్లీ గిన్నెని పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇడ్లీ స్టాండ్ని పెట్టుకొని దీనిపై నుండి మూత పెట్టి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇడ్లీలు ఇలా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ స్టాండ్ని ఇందులో నుంచి తీసి పక్కన పెట్టుకొని ఇడ్లీలు ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా పల్లి చట్నీతో సర్వ్ చేసుకోండి. సో ఇదండి ఇడ్లీ తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.